Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts try dot com dealership కూడా ఇవ్వబడును.
కేంద్రంలోని ఎన్డీఏ సర్కార్ మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిస్థాయి తొలి బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ప్రస్తుత బడ్జెట్లో తన మిత్రపక్ష రాష్ట్రమైన బీహార్కు మోదీ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రంలో మకానా బోర్డు ఏర్పాటు చేయనున్నట్లుగా తెలిపింది. బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి Nirmala Sitharaman ఈ మేరకు ప్రకటన చేశారు. మకానా ఉత్పత్తిని ప్రోత్సహించి రైతులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు రాష్ట్రంలో ప్రత్యేక మకానా బోర్డును ఏర్పాటు చేయనున్నట్లుగా ప్రకటించారు. మకానా ఉత్పత్తిలో బీహార్ రాష్ట్రం దేశంలోనే అతిపెద్ద కేంద్రంగా ఉంది. చాలా ఏళ్లుగా బీహార్ రైతులు మకానాను పండిస్తున్నారు. దేశంలో తొంభై శాతం మకానా బీహార్లో మాత్రమే ఉత్పత్తి అవుతుంది. ఉత్తర బీహార్ ప్రాంతంలో అధికంగా పండిస్తారు. అయితే దీన్ని ప్రోత్సహించేందుకు ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. తాజాగా ప్రభుత్వం తీసుకున్న ఈ చర్యతో మకానా పరిశ్రమకు ఊతమిస్తుందని, రైతులకు గిట్టుబాటు ధర లభించే అవకాశాలు ఉన్నాయని నిపుణులు అంచనా వేస్తున్నారు.
Cost is funded from bonds, bank loans, and P P Ps. An allocation of ten thousand crore is proposed in twenty twenty-five twenty-six. Power sector reforms. We will incentivize electricity distribution reforms and augmentation of intra-state transmission capacity by states. This will improve financial health and capacity of electricity companies. Additional borrowing of zero point five percent of G S D P will be allowed to states contingent on these reforms. Nuclear Energy Mission for Vikasit Bharat. Development of at least hundred gigawatt of nuclear energy.
బీహార్లోని మిథిలాంచల్ ప్రాంతంలో యాభై వేల హెక్టార్లకు ప్రయోజనం చేకూర్చే వెస్టర్న్ కోసి కెనాల్కు ఆర్థిక సాయం అందించనుంది కేంద్రం. ఐఐటి పాట్నా సామర్థ్యాన్ని మరింత పెంచుతామని నిర్మలా ప్రకటించారు. ఐదేళ్లలో నాలుగు కోట్ల మందికి విమాన ప్రయాణం కల్పించడమే లక్ష్యంగా పెట్టుకున్న కేంద్రం ఆ దిశగా బీహార్లో గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టు ఏర్పాటుకు నిర్ణయం తీసుకుంది. బీహార్లో National Institute of Food Technology, Entrepreneurship and Management ఏర్పాటు చేయనున్నట్లుగా కేంద్ర మంత్రి ప్రకటించారు. దీని ద్వారా ఫుడ్ ప్రాసెసింగ్ కార్యకలాపాలకు మరింత మద్దతు అందనుంది. మొత్తంగా ఈ ఏడాది చివరిలో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీహార్కు కేంద్రం ఈ బడ్జెట్ గిఫ్ట్ ఇచ్చిందంటూ ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఇక మఖానా పండించే రైతులకు సాంకేతిక ఆర్థిక సాయం కూడా అందించనున్నట్లుగా కేంద్ర మంత్రి నిర్మలమ్మ వెల్లడించారు. ఈ నిర్ణయంతో రైతుల ఆదాయం పెరుగుతుందని కేంద్రం భావిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.